నమస్తే, welcome to I B T V. Shri పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం కొరకు భూమి పూజ. స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు ఈరోజు భైంసా మండలంలోని కామోల్ గ్రామంలో పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ డబ్ల్యూఎస్హెచ్సిలో పన్నెండు లక్షల నిధులతో శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం కొరకు భూమి పూజ కార్యక్రమాన్ని వేద పండితులు వేదాంతం మంత్రోచ్చరణల మధ్య గణపతి, గౌరీ అమ్మవారికి పూజ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు.
కట్టుకోవాలని గత ప్రభుత్వంలో సీజీఎఫ్ ఫండ్ నుంచి డిపాజిట్ చేసిన తర్వాత అది కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెండింగ్ పడడం జరిగింది. గవర్నమెంట్లో ప్రత్యేకంగా చర్య తీసుకొని ముదిరాజ్ సంఘం వాళ్ళు నరసరెడ్డి గారు రెండు సార్లు హైదరాబాద్లో వచ్చారు. ఏదైనా ఏమన్నా ఎండోమెంట్ మినిస్టర్ గారు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది, అప్రూవల్ ఇచ్చడం జరిగింది. ఈ అప్రూవల్ ఇచ్చిన తర్వాత కూడా గుడి చాలా చిన్నగా అవుతుంది. ఈ చిన్న గుడి ఈ ఇంత హైవే మంచి రోడ్డు మీద ఊరోళ్ళంతా సహకారంతో దానికి ముప్పై లక్షలు చేశారు చేయడం జరిగింది. ఖచ్చితంగా అది అప్రూవల్ పూర్తిగా చేసుకొని కావాలంటే ఎండోమెంట్లు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని కొంత నిధులు కూడా మంజూరు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలా మంచి ప్లేసు, మంచి కళ్యాణ మండపం కూడా కట్టుకోవచ్చు. ఒక ఒకటి అయిన తర్వాత ఇంకొకటి దశల వారీగా ఇక్కడ మంచి వైభవంగా కామోల్ కుమ్సర్ గ్రామం నడుమలో మంచి స్పాట్ ఉంది. దానికి కళ్యాణ మండపం కూడా మనం మనం మేము మంజూరు చేయడానికి శాయశక్తితో ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.